కామధేనువు, కామధేనువు అంటే ఆవు. ఇది ఐరావతము. అవును. శిల్పి చాతుర్యం. ఒకటేమో ఆవు, ఒక పక్క ఐరావతం. ఇట్లా మూస్తే ఆవు, ఇట్లా మూస్తే ఏనుగు. ఏనుగు. ఇది శిల్పి యొక్క చాతుర్యం. అయితే మామూలుగా మనకు ఆధ్యాత్మిక పరంగా ఇది ఐశ్వర్యానికి ప్రతీక అని, ఇటువంటి ఐశ్వర్యం అనుకూలాలని భక్తాదులకు, ఇటు కీర్తికి ప్రతీక అని, కీర్తి రావాలని, ఈ రెండిటికి ప్రతీకగా అంటే భక్తాదులందరికీ రాజమార్గంలో సంపాదన ధర్మబద్ధంగా ఉండాలని, అప్పుడే కీర్తి ఉంటుందని ఇక్కడ ఈ శిల్పం యొక్క విశిష్టత అన్నమాట. సంపద కీర్తి రెండు ఉండాలని విశేషం శిల్ప చాతుర్యం. ఇది సీతారాముల కళ్యాణ ఘట్టము. ఇక్కడ రాముల వారు సీతాదేవికి మాంగళ్యం కడుతున్నాడు, మాంగళ్య ధారణ. ఇక్కడ తలవాల పోస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి సీతాదేవి అంటే రాముల వారు ఇక్కడ ఆజానుబాహుడని, రాముడు తల వంచడని, రాజు కాబట్టి అట్లా మగవారు తల వంచడని ఇక్కడ సీతాదేవిని జనక మహారాజు స్టూలేసి తలంబ్రాలు పోయిస్తున్నాడు. తలంబ్రాలు అంటే సీతాదేవి పొట్టిగా ఉంది కాబట్టి తలంబ్రాలు పోయిస్తున్నాడు కదా ఇట్లా. అందుకే రాముడు ఆజానుబాహుడు మనం చెప్తుంటాం, వింటుంటాం, ఆజానుబాహుడమ్మ అరవిందలోలుడమ్మ అని. దాని ప్రతీకగా ఇక్కడ చేయండి మోకాలు దాటింది ఆజానుబాహుడు రాముల వారు శ్రీ జనక మహారాజు తలంబ్రాలు పోయిస్తున్నాడు.
ఆ! ఆ!
నెక్స్ట్ బ్రహ్మ కడిగిన పాదమని మనం చూపించుంటాం కదా, అంటే వామనాతంలో భూమి మీద కానీ అట్లా పెట్టాడు వామన పాదం పాదం మందర పర్వతం, మందర పర్వతం ఇది. కింద విష్ణువు కూర్మావతారం, భూమిలో పోకుండా సముద్రం మునిగిపోకుండా.
అవునవును.
ఇది త్రాసు పాము. బాగుంది. దేవతలు రాక్షసులు చెరపక్క చిలుకుతున్నారు మందర పర్వతాన్ని గాలి నోట్లో పెట్టుకొని.
ఆ!
వటపత్ర సాయి
హ్మ్. హ్మ్.
తర్వాత నీ రాజీవని రతనాలు లాంటిది వటపత్ర సాయి. కృష్ణుడు కాలము మన పిల్లల కాలు పెట్టుకుంటారు బొటన వేలు నోట్లో, అదే కారణం.
హ్మ్. ఆ!
ఆంజనేయ స్వామి వారిదికి గుండ్రాలను వచ్చేది అనమాట.
ఆహా!
మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా మనసా వాచా కర్మ అంటూగా ఒక గుండ్రాయి నెత్తిన పెట్టుకున్నాడు. ఒకటి ఈ చేత, ఒకటి ఆ చేత, ఒకటి తోక మీద పెట్టుకున్నాడు రాయి గుండ్రాలు. వారి గుండ్రాలు
అవును సామి. ఆ!
పైకి వచ్చి నరసింహస్వామి
హ్మ్.
గడప దగ్గర గడప ఇది కూర్మం,
కూర్మ అవతారం.
మహావిష్ణువు కూర్మం.
మహావిష్ణువు మత్స్యావతారం.